ఈరోజు చెప్పబోయే కథ ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఈరోజు పేరు వినగానే ఒక పల్లెటూరి వాతావరణం గుర్తుకు వస్తుంది. అలగడం అంటే తగువు పెట్టుకోవడం, అలిగిన అంటే తిరిగి మళ్ళీ కలవడం. అలగగానే మళ్ళీ తిరిగి కలిసిపోతారు అన్నమాట. ఒకసారి పార్వతీదేవి శివుడితో చిన్న మనస్పర్ధం వల్ల అలిగి తన తల్లిగారింటికి వెళ్ళింది. ఆ సమయంలో ఆమె పట్ల దేవతలు కూడా బాధపడ్డారు. ఎందుకంటే పార్వతి లేని లోకం నిస్సహాయంగా మారింది. కొంతకాలం తరువాత పార్వతి శివుని ప్రేమను, తన భర్త పట్ల ఉన్న అనుబంధాన్ని గుర్తించి తిరిగి చేరింది. ఆ ఆనందాన్ని గుర్తు చేసుకోవడానికి ఈ రోజున అలిగిన బతుకమ్మ అని పిలుస్తారు. జానపద వాతావరణం ఏమిటంటే, ఈ రోజున పల్లెల్లో ఎవరైనా స్నేహితులు, బంధువులు, పొరుగురు వాళ్ళు మధ్య చిన్న చిన్న విభేదాలు ఉంటే వాటిని తొలగించుకోవాలని పెద్దలు చెబుతారు. మహిళలు బతుకమ్మ ఆడుతూ అలిగి తిరిగి కలవడం అంటే సంకేతాన్ని పాటలు చెబుతారు. అలిగే మనసులు అలకల వల్లే తిరిగి కలిస్తే ప్రేమలగలే అని అన్నట్టు ఈ యొక్క పాటననేది తయారు చేసి పాడుతారు. జీవితంలో తగాదాలు సహజం, కానీ వాటిని ప్రేమతో సర్దుబాటు చేసుకోవడమే అసలు ఐక్యత. మరి ఏడవ రోజు ఎటువంటి బతుకమ్మని తయారు చేస్తారు, కథ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.